Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం, పుస్తక ప్రపంచంలో రారాజు, బెల్లంపల్లి చౌరస్తా, మంచిర్యాల. ఎస్ఎస్ ట్యుటోరియల్ వారి అద్భుత ఆవిష్కరణ. సోషల్ స్టడీస్లో మొన్న జరిగిన టెట్లో అత్యధికంగా మార్కులు రావడం జరిగినది. విద్యా దృక్పథాలు స్వీట్ అండ్ షార్ట్గా including key points, practice bits, నాలుగు వేల రెండు వందల ప్రాక్టీస్ బిట్స్ కలిగి ఉన్న ఏకైక పుస్తకం విద్యా దృక్పథాలు. ఆన్లైన్ ఈ బుక్ తీసుకున్న వారికి ఆన్లైన్లో ఎగ్జామ్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ప్రాక్టీస్ టెస్ట్ టెస్ట్లు ఇవి డైరెక్ట్గా తీసుకోగలరు, ఎందుకంటే మన షాప్లో లేవు. ఎందుకంటే తక్కువ టైం ఉందని మనం తెప్పియడం జరగలేదు. ఇవి సారుకు ఫోన్ చేసి ఆన్లైన్ తీసుకోగలరు. నేను ప్రిపేర్ అవుతున్నా కాబట్టి ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకుండా మీరు ఎస్ఎస్ ట్యుటోరియల్ ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి ఈ బుక్ తీసుకోగలరు. మూడు వందల యాభై రూపాయలు కి ప్లస్ డెలివరీ ఛార్జెస్ వర్తిస్తాయని సార్ చెప్పడం జరిగినది. ఎస్ఎస్ ట్యుటోరియల్ వారి number seven three eight two three four double zero nine one. ఈ నెంబర్కు ఫోన్ చేసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అడిగి బుక్ను తీసుకోగలరు. చూద్దాం ఇండెక్స్ నూతన సిలబస్ ఆధారంగా ఇవ్వడం జరిగినది. నాలుగు వేల రెండు వందల practice bits plus theory key points అన్ని ఒకే విధానంలో ఇవ్వడం జరిగినది. విద్యా నిర్వచనాలు పూర్వవేదం నుండి స్వతంత్ర పూర్వ కాలం వరకు విద్య. విద్య చాలా విస్తృతమైన పరిధిని కలిగి ఉంది. విద్య అంటే విద్యార్థి పాఠశాలలో నేర్చుకునే జ్ఞానం లేదా జీవిత అనుభవాల వలన కలిగే వికాసం. ఒక ఆర్డర్ ప్రకారం ఇవ్వడం జరిగినది. తర్వాత విద్య అనే పదం విద్ అనే సంస్కృత పదం నుండి పుట్టినది. విత్ అనగా తెలుసుకోవడం, సంభవించడం, కనుగోవడం, అవగాహన అనే అర్థాలున్నాయి. ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదం ఎడ్యుకేర్ అనే లాటిన్ భాషా పదం నుండి పుట్టింది. ఎడ్యుకేషన్లో ఈ అంటే అవుట్ ఆఫ్ అని, డ్యూకో అంటే వృద్ధిలోకి తీసుకురావడం అని, టు బ్రింగ్ అప్ అని అర్థం, దారి చూపడము అనే భావాలు ఇస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కదానికి కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ఇవ్వడం జరిగినది. విద్యా పరిమితార్థం, విద్యకు విస్తృతార్థం, భారతదేశంలో స్వదేశీ ఎలిమెంటరీ విద్యా విధానం, చారిత్రకత, ప్రాచీన కాల విద్య, ఈ విధంగా ప్రతి కాన్సెప్ట్ కవర్ చేయడం జరిగింది. జైన కాలం నాటి విద్యా విధానం, బౌద్ధ కాలం నాటి విద్యా విధానం, మధ్యయుగంలో భారతదేశ విద్యా విధానం, యూరోపియన్ల రాక, తర్వాత కీలక పదాలు. ఈ బుక్లో హైలైట్ ఏమిటంటే కీలక పదాలు. మనం బుక్ మొత్తం చదివిన తర్వాత రీకాప్యులేషన్, రిమెంబరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అవి కీలక పదాలను ద్వారా మనం అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఈ కీలక పదాలు చదివినా కూడా మనకు దాదాపుగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఆ టాపిక్ అనేది రిమెంబర్ కావడం జరుగుతుంది. ఈ విధంగా కీలక పదాలు ప్రతి లెసన్ కు ప్రతి టాపిక్ వైజ్ కీలక పదాలు ఇవ్వడం జరిగినది. ఈ కీలక పదాలు కీలక పదాలు దాదాపుగా ఒక పది పేజీలు ఉంటే కీలక పదాలు రెండు పేజీలు ఇవ్వడం జరిగినది. ప్రాక్టీస్ బిట్స్ అందులోనే థియరీ, కీలక పదాలు, ప్రాక్టీస్ బిట్స్. ప్రాక్టీస్ బిట్స్ నాలుగు వేల రెండు వందలకు పైగా ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగినది. బౌద్ధ విద్య ఏ వేడుకతో ముగుస్తుంది? ముస్లిం విద్య ప్రారంభ వేడుకను ఏమంటారు? ప్రతిభలో మీ పేరు ప్రఖ్యాతులు గడించిన వారికి అయినా గార్గి మైత్రేయి ఏ కాలానికి చెందినవారు? నాలుగు పురుషార్థాలలో ఏది ప్రధానమైనది? ఈ విధంగా ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగినది. ఈ టాపిక్ నుండి దాదాపుగా ఎనభై నాలుగు బిట్స్ ఇవ్వడం జరిగినది. వివిధ కమిటీలు కమిటీలు సిఫార్సులు, కమిషన్లు స్వతంత్రానికి ముందు మరియు అనంతరం, చార్టర్ చట్టం, వుడ్స్ నివేదిక, ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్, విశ్వవిద్యాలయ కమిషన్, భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్, గోపాలకృష్ణ నైన్టీన్ థర్టీన్. ఈ కమిటీల కమిషన్లకు సంబంధించి చాలా మంచిగా డెప్త్గా డీసెంట్గా ఇవ్వడం జరిగినది. ఈ కీలక పదాలు చార్టర్ చట్టం eighteen one eight one three Charles Grant, తర్వాత కీలక పదాలు, తర్వాత ప్రాక్టీస్ బిట్స్, కమిటీలు కమిషన్లు అయిన ప్రాక్టీస్ బిట్స్ దాదాపుగా నూట యాభై ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగినది. తర్వాత విద్య యొక్క తాత్విక భావనలు, మొత్తం కీలక పదాలు జతపరచుడు, ప్రాక్టీస్ బిట్స్. ఈ విధంగా బుక్ మొత్తం బాగుంది. ఎస్ఎస్ ట్యుటోరియల్ వారి ఫోన్ నెంబర్ దీనికి దీని నుంచి ఆర్డర్ చేసుకోగలరు.
కావున నా యొక్క విన్నపం ఏమిటంటే నాకు ఫోన్ చేయకూడదని చెప్తున్నాను. ఎందుకంటే నాకు నేను Dsc ప్రిపేర్ అవుతున్నా, నాకు టైం తక్కువ ఉండడం వలన మీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు. కావున మీకు ఏ డౌట్స్ ఉన్నా ఈ విద్యా దృక్పదాలు ఎస్ఎస్ ట్యుటోరియల్ వారి బుక్ గురించి సార్ని అడిగి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. తెలుసుకున్న తర్వాతనే మీరు ఫోన్పే, గూగుల్ పే చేస్తే సార్ మీకు డైరెక్ట్గా రిజిస్టర్ పోస్ట్ ద్వారా మీకు బుక్ ఇంటికి పంపడం జరుగుతుంది. Book, theory, key points, practice bits అన్నీ ఒకే దానిలో ఇవ్వడం జరిగినది ఈ బుక్ ప్రత్యేకత. Thank you very much. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you very much. Sai Ganesh book stall, Mancherial, పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం.